కోనసీమ కథలు, రచయిత శ్రీ సాయి బ్రహ్మానందం గొర్తి. కోనసీమ కథల్లో ఇప్పుడు మనం వినబోయే కథ పేరు వామనుడు. వామనుడు కథ, రచయిత శ్రీ సాయి బ్రహ్మానందం గొర్తి. ఛ, ఏంట్రా ఈ ముక్కలు పంచడం, కాస్త చేతులు కడుక్కొచ్చి పంచాడు విసుక్కుంటూ అన్నాడు భద్రం. మళ్ళీ మిడిల్ డ్రాపా? సూరిబాబు గారి రికార్డు బ్రేక్ చేసేద్దామని వెటకారంగా అన్నాను నేను. ఛ నోర్ముయ్, చెత్త ముక్కలు పంచడం కాకుండా వ్యంగ్యాలు ఒకటి నీ బతుక్కి కోపంగా అన్నాడు. విధి తప్పకుండా ప్రతి శుక్రవారం నేను ఈ చతుర్ముఖ పారాయణం చేయడం మానను. ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ని ఆనుకునున్న సత్యంగారి షెడ్డే మా క్రతువుకి పెద్ద అడ్డా. మాలో కొంతమంది శుక్రవారమే వస్తాం. మిగతా వాళ్ళకి వారము వర్జము లేదు. స్నానానికి భోజనాలకే ఇల్లు గుర్తొస్తూ ఉంటుంది. సరే గాని ఆ సూరిబాబు గారు ఎక్కడా? ఇవాళ వెంకటేశ్వర్లో ప్రేమనగర్ సినిమాకి కానీ వెళ్ళాడా? సూరిబాబు మా క్రతువుకి పెద్ద. పుట్టి బుద్ధిరిగాక వాడి ఇంట్లో కంటే ఇక్కడే ఎక్కువ పెరిగాడు. నా వయసు వాడే. చిన్నప్పటి నుండి కలిసి పెరిగాము, కలిసి చదువుకున్నాం. ఇద్దరం కూడా చదువులో అంతంత మాత్రమే. చచ్చి చెడి నేనెలాగో ఎస్కేబీఆర్ కాలేజీలో బిఏ పూర్తి చేసి బీఈడీ అయింది అని అనిపించాను. మా నాన్న కింద మీద పడి నాకు పేరూరు స్కూల్లో ఉద్యోగం వేయించాడు. సూరిబాబుకి ఆ అవసరం లేదు. తాత ముత్తాతలు అందించిన యాభై ఎకరాల పొలం ఉంది. సూరిబాబు గారి ప్రేమనగరు మండపేటలో ఉంది, వెంకటేశ్వర థియేటర్లో కాదు. భద్రానికి కోనసీమ ఎటకారం పాలెక్కువ. సూరిబాబుకి పేకాటన్నా మండపేటన్నా పడిచస్తాడు. పెళ్ళై నలుగురు పిల్లలున్నా పెళ్లి కానట్టే ప్రవర్తిస్తాడు. ఇంకా ఒక రౌండ్ పూర్తి కాలేదు షో అంటూ విసుగాడు ముక్కలు దించాడు. వీణ్ణి తగలయ్యా, ఇవాళ ఏ నక్కని తొక్కొచ్చాడో, షోల మీద షోలు కొట్టేస్తున్నాడు అని అనుకుంటూ ఉండగా షెడ్డు డోర్ మీద నాలుగు సార్లు ఎవరో కొట్టినట్లు చప్పుడైంది. నాలుగు సార్లు కొడితే మావాడిని, మూడు సార్లు కొడితే మాకు టీలు సిగరెట్లు అందించే బడుద్దాయని, ఐదు సార్లు ఆకుండా కొడితే మామలు దగ్గరలో వస్తున్నారని కొండ గుర్తులు. మెల్లగా రేకుడోరు పైకెత్తాం. వచ్చింది సూరిబాబు గాడు. తెల్లటి గ్లాస్కో లాల్చి పైజమా వేసుకుని నల్లగా నిగనిగలాడుతూ ప్రత్యక్షమయ్యాడు. ఏరా, ప్రేమనగర్ నుండి సరాసరి ఇలాగే వచ్చేసావా? భద్రం ప్రేమనగర్ని ఒత్తి పలుకుతూ తనదైన శైలిలో అన్నాడు. సూరిబాబుకి అర్థం కానట్టు మాకేసి చూశాడు. పేటెళ్ళొస్తున్నావా అని మనవాడి కవిహృదయం. నిన్న నుండి అయిపో జాడా లేకపోయేసరికి మనవాడు దసరా బుల్లోడు రీళ్లు తిప్పేస్తున్నాడు ఇక్కడ అని చెప్పాను. సూరిబాబుకి బుర్రలో వెలిగిందప్పుడు. నోర్మిండెహ, మీకెప్పుడు ఆ గోలే, నెలొచ్చింది కదా కొబ్బరి తోట దింపుకెళ్ళానురా విసుగ్గా అన్నాడు సూరిబాబు. నెల తిరిగేసరికి టంచనగా కొబ్బరి దింపు తీయించడానికి మాత్రం సూరిబాబు వెళ్ళక మానడు. అదే వాడి జేబు నింపుతుంది, మా క్రతువుకి ఆజ్యం పోస్తుంది.
చెప్పమే, ఈ తెల్లలాల్చి వాలకం చూసి అలా అనుకున్నాను అంతే. ఏం చేయమంటావు, మా బాబు చేతిలో పైసా విదల్చడు. ప్రతిదానికి అయ్యని అడుక్కోవాలి. అరగంట సేపు బోన్లో నిలబడి జవాబులు ఇవ్వాలి. నా ఖర్చులకి ఇదొక్కటే మార్గం మిగిలింది మరి. సూరిబాబు పేరు అదే తండ్రి పేరు పేరప్ప. ఎదుటివారికి చెప్పేటప్పుడు నాన్నలని చెప్పడం ఈ కోనసీమలో అలవాటు లేదు. నల్లగా పొట్టిగా పీలగా ఉన్న పేరప్పగారి నోరు ఆయనకంటే పెద్దది. ఎవరైనా ఎదురుపడితే తిట్ల దండకంతోనే పలకరిస్తాడు. బుద్ధున్న ఏకాకి ఆయన ఇంటి మీద వాలదు. ఏ పిల్లి బిచ్చం ఆశించదు. ప్రతి పైసా లెక్కెట్టుకుంటాడు. ప్రతి ఆదివారం ఉదయాన్నే వచ్చే ముష్టివాళ్లు ప్రతి ఇంటి ముందు అడుక్కుంటారు తప్ప పేరప్పగారి గేటు మాత్రం తట్టరు. పొరపాటున ఎవరైనా తట్టారా చచ్చారే వేధవల్లారా, పొద్దునే పని పాట లేదు, ఏదైనా పని చేసుకుని అడవచ్చు కదా, మళ్ళీ కనిపించారంటే చంపేస్తాను అంటూ ఆ ముష్టివాళ్ళని బెదిరిస్తాడు. ముష్టివాళ్ళకే కాదు, ఎదురుపడి మాట్లాడాలంటే అందరికీ భయమే. నాకు ఆయనంటే చచ్చేటంత భయం. హైస్కూల్లో చదివే రోజుల్లో వినాయక చవితి పందిరి చందాల కోసం ఒకసారి వెళ్ళి అడిగాను. చందా ఇవ్వకపోయినా పావలా పెట్టి లాటరీ టిక్కెట్ అయినా కొనమని అమాయకంగా అడిగాను. చేతిలో ఉన్న లాటరీ టిక్కెట్లు పుస్తకం చూడ్డానికన్నట్టు లాక్కుని ముక్కలు ముక్కలు చేసి, ఎరా మీ నాన్న నానాయాతన పడి నాలుగెకరాలు వ్యవసాయం చేసుకుని ఇల్లు లాక్కొస్తుంటే బుద్ధిగా చదువుకోకుండా వినాయక చవితి పందిళ్ళు అంటూ ఈ వేషాలేమిట్రా అంటూ చెవి మెలిపెట్టాడు. ఆ నొప్పి తాలూకు మహత్యం ఎంతంటే ఇప్పటి వరకు ఆయన ఎదుట పడిన పాపాన పోలేదు నేను. అసలు సూరిబాబు ఇంటి వైపే వెళ్ళలేదు. నాకే కాదు, యావత్తు భోపయ్య అగ్రహారం పేరప్పగారంటే హడలు చస్తారు. ఇహ ఆయన కుటుంబం గురించి చెప్పనవసరం లేదు. అందరికీ చచ్చేటంత భయం. ఎవరూ నోరెత్తరు, సూరిబాబుతో సహా. నడువుకి చిన్న అంగోస్త్రం, దానిపైన ఎర్రటి మొలతాడు, తళతళ్లాడుతూ దానికి వేళ్లాడే ఇనపెట్టి తాళాల గుత్తి. ఇది ఇంట్లో ఆయన వస్త్రధారణ. నిమిషానికోసారి తాళాలు లెక్క పెట్టుకుంటూ ఉంటాడు. కొడుకుల మీద అనుమానం జాస్తి. పేరప్పగారికి నలుగురు కొడుకులు, ముగ్గురు కూతుళ్ళు. ఆడపిల్లలందరికీ చుట్టుపక్కల సంబంధాలే తెచ్చాడు. పండగలొచ్చినా పబ్బాలొచ్చినా అల్లుళ్ళు పేరప్పగారి ధాటికి ఒక్క పూట మించి విస్తరేయరు. అల్లుళ్లతో పాటే కూతుళ్ళును. కొడుకులందరికీ పెళ్ళిళ్ళయ్యాయి. సూరిబాబు ఆఖరివాడు. మూడోవాడు సత్యబాబు నాటకాలంటూ తిరుగుతూ ఉంటాడు. రెండోవాడు కాస్త మందమతి. వాణ్ణి చూసి ఎవరూ పిల్లనివ్వడానికి ముందుకు రాలేదు. పెద్దబ్బాయి ఒక్కడే కాస్త నయం. చదువు అబ్బకపోయినా పొలం వ్యవహారాలన్నీ పేరప్ప చెప్పినట్టే చేస్తాడు. ఇంటి ఖర్చులన్నీ పేరప్పగారి చేతి మీదుగానే నడుస్తాయి. ఆఖరికి పండగలొచ్చినా కోడళ్ళకి మనవలకి బట్టలు కూడా ఆయనే స్వయంగా కొని తెస్తాడు. అంతే తప్ప ఎవరి ఇష్టాయిష్టాలు పట్టించుకోడు. సూరిబాబు కాస్త లౌక్యం ఉన్నవాడు. అడిగితే బాబు డబ్బులివ్వడని అబద్ధాలతో నొక్కేస్తాడు. నెలదింపు తనే తీస్తానని ముందుకెళ్ళి రెండు వేల కాయలు పడితే వెయ్యి కాయలే పడ్డాయని లెక్కిస్తాడు. తన లెక్క బయటికి పొక్కకుండా దింపువాడికి రైతుకి అందులో కొంత విదిలిస్తాడు. మందైనా మండపేటైనా ఆ మిగిలిన డబ్బులతోనే.
దింపు పేరు చెప్పి మీ బాబుకి బాగానే టోకరా వేస్తావురా ముక్కలు పంచుతూ అన్నాను నేను. ఏం చేయమంటావు చెప్పు, మా ఆవిడికి మల్లెపూలు కొనాలన్నా మా నాన్న ముందు మోకరిల్లాలి, అందుకే ఈ చావంతా. మీ ఆవిడికే మండపాటి మహాలక్ష్మికే? భద్రంగాడి వెటకారం విని గుర్రుగా చూశాడు సూరిబాబు. ఇలా సాగుతుంది మా పారాయణ ప్రహసనం. నేను మాత్రం శని ఆదివారాలు ఒక్కటే వస్తానని చెప్పాను కదా, మిగతా రోజులు వస్తే మా ఆవిడ చంపుతుంది. పైగా పేరూరు వరకు పది మైళ్ళు సైకిల్ తొక్కుంటూ వెళ్ళొచ్చేసరికి ఓపిక ఉండదు. శనివారం నేను ఎప్పుడూ స్కూల్కి వెళ్ళిన పాపాన పోలేదు. ఒంటిపూట బడికి నేను పూర్తిగా సెలవు తీసుకుంటాను. మీ బాబు భలేవాడ్రా, మీ అందరినీ బాగానే కంట్రోల్ చేస్తాడు విసుగాడు ముక్కేస్తూ అన్నాడు. కంట్రోలా పాడా, ఇంట్లో ఎవరికి ఆయనంటే భయం తప్ప ప్రేమ వలకాడు లేదు. మా అమ్మకు కూడా ఆయనంటే విసిగే. అసలు ఎవరితోనైనా సవ్యంగా ప్రేమగా మాట్లాడి చేస్తేనా? అంతెందుకు, మొన్న మా రెండోవాడు బంతి పోగొట్టుకుంటే ఓ నాలుగిచ్చుకున్నట్ట. వాడ రాత్రి వాళ్ళమ్మని తాత ఎప్పుడు చస్తాడని అడిగాడని మా ఆవిడ చెప్పింది. వాడే కాదు, మా ఇంట్లో అందరూ మూకుమ్మడిగా కోరుకునేది ఒక్కటే, ఆయన చావు. ఎంతో మామూలుగా సూరిబాబు అన్న మాటకి పేకాట్లో మునిగిన అందరం తలెత్తి వాడికేసి చూశాం. తప్పురా, ఎంతవాడైనా తండ్రి, మిమ్మల్ని అందరినీ పోషిస్తున్నాడు కదరా భద్రంగాడు కసురుకున్నాడు. మేమందరం వాడికి వత్తాసు పలికాం. మీరు ఇలాంటి పరిస్థితిలో ఉంటే ఇంతకంటే ఘోరంగా ఉంటారు, మీకు తెలియదంతే అంటూ మిడిల్ డ్రాప్ సంకేతంగా ముక్కలు పడేశాడు. ఇక రెట్టించడం ఎందుకని మేమెవరం పొడిగించలేదు. ఆటలో మునిగిపోయాం. సూరిబాబు మాటలు విని బాధ కలిగింది. ఈ మాటలు వింటే పేరప్పగారి రియాక్షన్ ఎలా ఉంటుందా అన్న ఆలోచన వచ్చింది. మనుషులు విచిత్రంగా ఉంటారు. ఒక మనిషికి ఎదురు చెప్పలేక యావత్ కుటుంబము అంతగా ద్వేషిస్తున్నారు అంటే ఆశ్చర్యం కలిగింది. మనిషి అయినా జంతువైనా కట్టడి భరించలేడు. దానికి బంధాలు అనుబంధాలు మినహాయింపు కాదు. అందరం ఆటలో మునిగుండగా కారు షెడ్డు తలుపు ఎవరో గట్టిగా కొట్టారు. మా కొండ గుర్తులకి అతీతంగా కొడుతూ ఉంటే మెల్లగా షెడ్డు డోర్ పైకెత్తి తీసి చూశాను. ఆయాసపడుతూ మా పెద్దాడు కనిపించాడు. నాన్న, బామ్మ పడిపోయింది, అమ్మ నిన్ను అర్జెంటుగా రమ్మనమని చెప్పింది మావాడు కంగారుగా అన్నాడు. చేతిలో ముక్కలు అక్కడే పడేసి ఇంటి ముఖం పట్టాను. మా అమ్మకి చిన్న హార్ట్అటాక్ వచ్చింది. వారం రోజులు ఆసుపత్రిలో ఉంచాల్సి వచ్చింది. మా చుట్టుపక్కల వాళ్ళకి డాక్టర్ రాఘవేంద్ర గారిదే పెద్ద ఆసుపత్రి. మీరు వీలైతే కాకినాడ తీసుకెళ్లాల్సి ఉంటుంది, ఆపరేషన్ చేయాల్సిన అవసరం ఉన్నది. నేను చేయగలను, కానీ నా దగ్గర సరైన ఎక్విప్మెంట్ లేదు. అమ్మ కాస్త మంచిగా కోలుకున్నాక ఆవిడని డిశ్చార్జ్ చేస్తూ ఆయన చెప్పిన మాట. ఖర్చు ఎంత అవుతుందని అడిగాను. ముప్పై వేలు పైన అవుతుందన్నాడు డాక్టర్. అంత సొమ్ము నా దగ్గర లేదు. పొలం అమ్మకానికి పెట్టాను. ఓ వారం తర్వాత ఎవరూ ఊహించని ఒక సంఘటన జరిగింది. పేరప్పగారికి సీరియస్ అయ్యి ఆసుపత్రిలో చేర్చారని పేరూరు స్కూల్లో ఉండగా కబురొచ్చింది. మధ్యాహ్నం రెండు గంటలు ముందుగా పర్మిషన్ తీసుకుని బయలుదేరాను. రాఘవేంద్ర గారి ఆసుపత్రిలో చేర్చారని చెప్పారు. అక్కడికి వెళ్ళేసరికి సూరిబాబు పెద్దన్నయ్య కనిపించాడు.
పేరప్పగారికి మైల్డ్గా హార్ట్ అటాక్ వచ్చిందని చెప్పాడు. అక్కడ ఆయన, పేరప్పగారి భార్య తప్ప వారి కుటుంబ సభ్యులు ఎవరూ కనిపించలేదు. ఆ రూంలో పేరప్పగారు బెడ్ మీద ఉన్నాడు. ముఖానికి ఆక్సిజన్ పంపే మాస్క్ పెట్టారు. పక్కనే ఉన్న పెద్దావిడ్ని పలకరించాను. ఎంతైనా భార్య కదా, కళ్ళనీళ్లు పెట్టుకున్నది. సూరిబాబు ఏడిని కనుక్కుంటే ఇంట్లోనే ఉన్నాడని చెప్పాడు. అక్కడి నుంచి సరాసరి పేరప్పగారింటికి వెళ్ళాను. వెళ్ళేసరికి ఇల్లంతా బంధువులతో నిండిపోయింది. చిత్రం ఏమిటంటే ఎవరి ముఖాల్లోనూ కూసంత విచారం లేదు. అందరూ జోకులేసుకుంటూ హాయిగా కబుర్లు చెప్పుకుంటూ కనిపించారు. నన్ను చూసి ఆశ్చర్యపోతూ సూరిబాబు బయటికొచ్చాడు. వాళ్ళింటికి చాలా అరుదుగా వెళ్తాను, అందుకనే కాబోలు కళ్లలో అంత ఆశ్చర్యం చూపించాడు. మీ నాన్నగారికి హార్ట్అటాక్ వచ్చిందని రావుడు చెప్పాడ్రా, ఇప్పుడే ఆసుపత్రికి వెళ్ళొస్తున్నాను అని చెప్పాను. క్రితం రాత్రి భోజనాలయ్యాక తండ్రి పడిపోయాడని వెంటనే డాక్టర్ రాఘవేంద్ర గారికి కబురు పెడితే వచ్చి చూసి ఆసుపత్రిలో చేర్చమన్నాడని చెప్పాడు. హార్ట్అటాక్ అనే చెప్పాడు డాక్టరు. సీరియస్ అని బంధువులందరికీ కబురు పంపించాను. మహా అయితే రెండు రోజులు అని ఎంతో క్యాజువల్గా అంటూ తదుపరి కార్యక్రమాల గురించి చెప్పాడు. ఎందుకో అది మాత్రం తట్టుకోలేకపోయాను. మనిషి ఇంకా బతికే ఉన్నాడు. రేపటి కార్యక్రమానికి అందరూ ఏర్పాట్లు చేసేసుకుంటున్నారన్నమాట. కుటుంబం పెద్దపై ద్వేషానికి పరాకాష్ట అక్కడే నాకు కనిపించింది. ఆసుపత్రి దగ్గర ఉండాల్సిన కొడుకులు కోడళ్ళు హాయిగా ఇంట్లో కూర్చుని ఆనందిస్తున్నారు. రేపు తెరుచుకోబోయే ఇనపెట్టె వేడుకకి అందరూ ఎదురుచూస్తున్నారు. ఎందుకో అక్కడ ఉండాలని అనిపించక వచ్చేశాను. ఇంటికొచ్చేసరికి మా బావమరిది పెళ్ళాం పిల్లలు వచ్చున్నారు. వేమవరంలో పెళ్లికొచ్చి ఇలా చూడ్డానికి వచ్చారని మా ఆవిడ చెప్పింది. పేరప్పగారి కబురు చెప్పాను. అనుకున్నట్టే ఒక రెండు రోజుల తర్వాత పేరప్పగారు పోయారు. సూరిబాబుతో స్నేహం వల్ల శవాన్ని ఇంటికి తీసుకొచ్చే వరకు కూడా ఉన్నాను. ఆ మొత్తం కుటుంబంలో ఆడాళ్లు ఏడవాలి కాబట్టి ఏడ్చారన్నట్లు అనిపించింది. పేరప్పగారి భార్యని వేరే గదిలోకి తీసుకెళ్లారు. శవం ఇంటికి రాగానే కొడుకులందరూ చేసిన మొట్టమొదటి పని పేరప్పగారి మొలతాడుకున్న తాళాల గుత్తి తెంపడం. కొడుకులపై నమ్మకమో లేక ఆస్తిపై మమకారమో తెలీదు. ఆసుపత్రిలో ఉన్నప్పుడు కూడా పేరప్ప తాళాల గుత్తి వదల్లేదు. పేరప్పగారి పిసినారితనమో ఏమిటో తెలీదు, వీళ్ళెంత ఆశిస్తున్నారో ఆయనంత గట్టిగా పట్టుకున్నాడు ఆ తాళాల్ని. ఇనప్పట్టి తెరిచి కొడుకులందరూ హతాశులయ్యారు. అందులో కొన్ని బ్యాంక్ పాస్బుక్కులు తప్ప చిల్లిగవ్వలేదు. కొడుకులందరూ నోట్ల కట్టలుంటాయేమని అనుకున్నారు. తీరా చూస్తే అందులో ఏవీ లేవు. తండ్రి పోయాడన్న బాధ కంటే అందులో ఏమీ లేదన్న కోపంతో విలవిల్లాడిపోయారు అందరూ. పైకి వెళ్ళగక్కలేకపోయినా లోపల పేరప్పగారి దండకం చదువుతున్నారని గమనించాను. దహన కార్యక్రమాలయ్యాక ఇంటికొచ్చేశాను. పేరప్పగారు పోయారని తెలియగానే ఊరందరికీ ఒకటే చర్చ. అది ఆయన మొలతాడికి వేలాడే తాళాల గుత్తి గురించి. మొత్తానికి అది కొడుకుల చేతికొచ్చిందని అందరూ నవ్వుకున్నారు, ముఖ్యంగా ముష్టివాళ్లు.
ఏదైతేనే పేరప్పగారు బ్రతికున్నంతకాలము ఆస్తి సంపాదించాడేమో కానీ ఎవరి ప్రేమ సంపాదించలేదు. కనీసం కన్నవాళ్ల కన్నీళ్లు కూడా దక్కించుకోలేకపోయాడు. రెండు రోజులు పోయాక మా ఆవిడని వెళ్ళి పలకరించి రమ్మనమని చెప్పాను. మా బావమరిది కుటుంబం రావడంతో ఆ మర్నాడు స్కూల్కి సెలవు చీటీ పంపించాను. పిల్లలందరూ సినిమాకి వెళ్దామంటే మొత్తం అందరం కలిసి ప్రేమనగర్ సినిమాకి వెళ్ళాం. ఇంటర్వెల్లో మా ముందు వరుసలో పేరప్పగారి కుటుంబాన్ని చూసి ఆశ్చర్యపోయింది మా ఆవిడ. నాకు విషయం తెలుసు కాబట్టి అంతగా ఆశ్చర్యపోలేదు. ఇది చాలా చిన్న విషయం అనిపించింది. ఎందుకంటే తండ్రి పోయిన రోజు రాత్రే చతుర్ముఖ పారాయణంలో సూరిబాబు కూడా పాల్గొన్నాడు కనుక. ఒక మనిషి మరణం అయిన వారికి ఎవరికీ ఏమీ కాలేదన్న ప్రశ్న కంటే పెద్ద ఆశ్చర్యం ఏముంటుంది? నాకు పేరూరు నుండి అల్లవరం బదిలీ చేశారు. వెళ్ళడం నాకు ఇష్టం లేదు. గతంలో రెండు మూడు సార్లు డెప్యుటేషన్ మీద వెళ్ళాను. ఆ స్కూల్కి సరైన సౌకర్యాలు లేక శిథిలావస్థలో ఉందని ఎవరో చెప్పగా విన్నాను. రెండేళ్ల క్రితం వచ్చిన తుఫానికి గోడలన్నీ కూలిపోయాయని మా తోటి టీచర్లు అనుకోవడం తెలుసు. పేరూరు వదలకుండా ఉండడానికి చాలా పట్టుబట్టాను. మా ఊరి ఎమ్మెల్యే చేత చెప్పిద్దామని కూడా ప్రయత్నించాను. కుదరలేదు. వెళ్ళి తీరాలి అన్నారు. ముందు వెళ్ళి జాయిన్ అయ్యి ఏదో సాకు చూపించి మరలా వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అవ్వచ్చు కదా అని మా హెడ్ మాస్టరు ఉచిత సలహా పడేశాడు. ముందు అలాగే అంటారు, తీరా వెళ్ళాక మళ్ళా బదిలీ చేయించుకోవాలంటే నానా యాతన పడాలి. అందుకని నా ప్రయత్నాలు నేను చేసుకుంటున్నాను. అంతగా కావాల్సి వస్తే ఆరు నెలలు ఆరోగ్యం బాగోలేదని సెలవు పెట్టేసి మిగిలిన రెండెకరాలు వ్యవసాయం చేసుకుంటానని చెప్పాను. ఈలోగా మా అమ్మకి ఆపరేషన్ అయ్యాక వెళ్తానని అప్పటి వరకు రెండు నెలలు సెలవు అడిగాను. మొత్తానికి అది గ్రాంట్ అయింది. కాకినాడ వెళ్లే ముందు డాక్టర్ రాఘవేంద్ర గారిని కలుద్దామని వెళ్ళాను. ఖర్చుకు వెనకాడకుండా అమ్మకి తొందరలో ఆపరేషన్ చేయడమే మంచిదని చెప్పారు. పుట్టిన అందరం పోయేవాళ్ళమే, కానీ పోయే ముందు జీవితం అతి తక్కువ కష్టంగా ఉండాలి, ముఖ్యంగా పోయేవాళ్ళకి. పాపం పేరప్పగారి పరిస్థితి చూడు, చచ్చేటంత ఆస్తి ఉన్నా ఫలితం లేకపోయింది. ఆయన్ని కాకినాడ తీసుకెళ్తే కోరుకునేవాడేమో, కళ్ళ ముందే పోయాడు. ఏం చేస్తాం? డాక్టర్ చెప్పింది విని ఆశ్చర్యపోయాను. మరి మీరు వాళ్ళకి చెప్పలేదా? చెప్పాను. ఏం లాభం? కొడుకులందరూ ఇహ ఆయన బ్రతకడన్న నిర్ణయానికి వచ్చేశారు. కాకినాడ తీసుకెళ్లినా ప్రయోజనం ఉండదని డబ్బుకి వెనకాడారు. పేరప్పగారి మరణంపై వాళ్ళు నిర్ణయానికి రాలేదు. నిర్ణయం చేశారు, ప్రయోజనం బ్రతకడానికి కాదు, వాళ్ళకేమీ ఉండదు అని. పైకి అందామనుకున్న మాటలు నాలో నేను నొక్కేశాను. నాకు సూరిబాబు కుటుంబం గురించి బాగా తెలుసు. పేరప్పగారి తాళాల గుత్తిని పిల్లలందరూ పంచుకున్నారు. ఇల్లు మాత్రం భార్య పేరే రాశాడు పేరప్పగారు. ఆవిడ తదనంతరమే కొడుకులకి చెందేటట్లు రాశాడు. ఏదైతేనే ఆ ఇంట స్వేచ్ఛావాయువులు ఉధృతంగా వీచాయి. ఆ ధాటికి ఆస్తి రెపరెపలాడ్డం మొదలెట్టింది. డాక్టర్ దగ్గర సెలవు తీసుకుని ఇంటికొచ్చాను.
అమ్మకి కాకినాడ పెద్దాసుపత్రిలో హార్ట్కి ఆపరేషన్ విజయవంతంగా జరిగింది. త్వరగానే కోలుకున్నది. ఒక వారం రోజులు అక్కడ ఉంచి ఇహ అమలాపురం వెళ్ళవచ్చని చెప్పారు. అమ్మ పూర్తిగా కోలుకున్నాక ఆపరేషన్ చేసిన డాక్టర్కి కృతజ్ఞతలు చెబుదామనుకుని పళ్ళు కొని తీసుకుని వెళ్ళాను. ఆయన మా డాక్టర్ గారికి లెటర్ రాసిస్తానని చెబుతూ ఊరు పేరు అడిగాడు. చెప్పాను. ఉత్తరం పూర్తి చేసి చేతికిస్తూ, మీది అమలాపురమా? మీ ఊళ్ళో పేరప్పగారు ఉన్నారు, మీకు తెలుసా అని అడిగారు. బాగా తెలుసునని ఆయన ఈ మధ్య పోయారన్న సంగతి చెప్పాను. అయ్యో పాపం, పోయాడా పెద్దాయన? అలాంటి వాళ్ళు ఈ కాలంలో చాలా తక్కువ మంది ఉంటారయ్యా, మహానుభావుడు అన్నాడు. నాకు మతిపోయింది. పేరప్పగారిని పొగిడే మొట్టమొదటి మనిషిని మొదటిసారి ఈ భూప్రపంచం మీద చూస్తున్నాను. మహానుభావుడు ఏంటండి, ఊళ్ళో అందరూ ఆయన్ని పిసినారి పేరప్ప అంటారు, ఉండబట్టలేక అనేశాను. లేదయ్యా, నీకు తెలీదు, ఈ ఆసుపత్రి కట్టడానికి భూరి విరాళమిచ్చిన అజ్ఞాత దాత, ఎక్కడా పేరు వేయద్దని చెప్పాడు. నమ్మబుద్ధి కాలేదు. అదే పైకి చెప్పాను. ఆ ఆసుపత్రి కట్టడానికి లక్ష రూపాయలు ఇచ్చాడని చెప్పాడు. చనిపోయిన రోజున ఆ కుటుంబం ఆయనపై చూపించిన గౌరవం గుర్తొచ్చింది. కొద్దిసేపు అయ్యాక డాక్టర్ వద్ద సెలవు తీసుకుని భారంగా అక్కడి నుండి కదిలాను. డాక్టర్ చెప్పిన విషయం మా ఆవిడికి అమ్మకి చెప్ప వాళ్ళు నమ్మలేదు. పనులన్నీ ముగించుకుని కోటిపల్లి మీదుగా అమలాపురం వెళదామని అనుకున్నాను. రావులపాలెం మీదుగా అయితే అమ్మ అంతసేపు ప్రయాణం చేయలేదు. కోటిపల్లి గోదావరి దగ్గర పడవ ఎక్కి అవతల వైపునున్న ముక్తేశ్వరం రేవు దగ్గర నుండి అమలాపురం బస్సు ఎక్కి వెళ్ళొచ్చు. కోటిపల్లి చేరగానే పడవ సిద్ధంగా ఉన్నది. టిక్కెట్ తీసుకుని పడవెక్కాం. పడవలో యాభై ఏళ్ల పెద్దాయన నాకేసి పదే పదే చూస్తున్నాడు. ఆయన కేసి చూసి మొహమాటంగా నవ్వాను. మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి అని మాట కలిపాడు. నా గురించి చెప్పాను. అలా చెప్పండి, మా చెల్లెల్ని పేరూరే ఇచ్చాం. నేను అల్లవరానికి మున్సబుగా చేశాను. మీరుండేది పేరూరులోనేనా? నేనుండే చోటు చెప్పాను. అమలాపురమా, భోపాయగ్రహారమా చెప్పరే మరి, మీకు పేరప్పగారు తెలుసా అంటూ ప్రతి వాక్యాన్ని సాగదీస్తూ అడిగాడు. పేరప్పగారి పేరు అల్లవరం వరకు పాకిందని ఆశ్చర్యపోయాను. ఈ మధ్యే పోయారని చెప్పాను. అయ్యో పాపం, చాలా మంచోడా మనిషి. తుఫానికి మా స్కూల్ కూలిపోతే అది కట్టించడానికి ఆయనే డబ్బిచ్చాడు. ఆయన పేరు పెడతానన్నా కూడా వద్దన్నాడు. అసలు పేరు కూడా పైకి రానివద్దని చెప్పాడు. దేవుడు ఎప్పుడు అంతేనండి, మంచోళ్ళని ఇలాగే లాక్కెళ్ళిపోతాడు. మరోసారి మాట లేదు నాకు. ఇదంతా వింటూ మా ఆవిడ అమ్మ ఆశ్చర్యపోయారు కూడా. ఈ కాకినాడ ప్రయాణంలో అన్నీ ఊహించనివే ఎదురవుతున్నాయి. చిన్నప్పటి నుంచి చూసి చూసి పేరప్పగారంటే నాకు ఒక రకమైన వ్యతిరేక అభిప్రాయం ఏర్పడిపోయింది. నాకే కాదు, ఆయన చుట్టూ ఉన్న అందరికీ అంతే. ఈ విషయం అమలాపురంలో చెప్పినా ఎవరూ నమ్మరు, ముఖ్యంగా వాళ్ళింట్లో వాళ్ళు. ఆలోచనలో పడిపోయాను. చుట్టూ ఉండే మనుషుల్లో కాంప్లెక్సిటీ ఇప్పటికీ అర్థం కాదు నాకు. ప్రవర్తనలో కనిపించే రూపం వేరు, లోపలి దేహం వేరు.
పేరప్పగారు చిన్నప్పుడు వినాయక చవితి చందా అడిగితే చెవి మెలేసిన సంఘటన గుర్తొచ్చింది. అప్రయత్నంగా చెవి మీదకి చెయ్యెళ్ళింది. పెద్దయ్యాక ఓసారి సూరిబాబు కోసం వెతుక్కుంటూ సరాసరి మా పారాయణ స్థలానికే వచ్చిన సంఘటన గుర్తొచ్చింది. అక్కడ సూరిబాబు లేడు, కానీ వాడికి పడాల్సిన అక్షంతలు నాకు పడ్డాయి. ఏరా వెధవా, వాడెలాగూ తగలడ్డాడు, నీకేం పోయే కాలం వచ్చిందిరా, మీ నాన్న సంపాదించిందంతా ఇలా తగలేస్తున్నావా అంటూ చదివిన తిట్ల దండకం గుర్తొచ్చింది. పొట్టిగా పీలగా వామనుడిలాగా ఉండే పేరప్పగారు గుర్తొచ్చారు. వంటికి చిన్న అంగోస్త్రము, మొలతాడికి తళతళ్లాడే తాళాల గుత్తి గుర్తొచ్చాయి. కొంతసేపయ్యాక ఆయనతో అన్నాను, నేను రెండు వారాల్లో అల్లవరం స్కూల్కి టీచర్గా ట్రాన్స్ఫర్ మీద వస్తున్నాను అని. నా మాట విని నాకేసి విస్తుపోయి చూసింది మా ఆవిడ. అవునన్నట్టు తలూపాను. నా నిర్ణయం ఆమెకే తెలీదు. ఆమెకే కాదు, నాకు ఇప్పటివరకు తెలీదు వామనుడి గుడికి పూజారిగా వెళ్తున్నాను అని. మెల్లగా మా పడవ ఒడ్డుకు చేరింది. విన్నారు కదండి కోనసీమ కథల్లోంచి సాయి బ్రహ్మానందం గొర్తి గారి రచన వామనుడు కథ.